బ్లెడ్ క్యాన్సర్ ప్రాణాంతక వ్యాధి కాదని, సరైన చికిత్స అందిస్తే ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చని Hyderabad hitech city Yashoda hospital doctor Ganesh Jaishetwar అన్నారు. ప్రపంచ రక్త మచ్చ మార్పిడి అవగాహన మాసం సందర్భంగా బ్లడ్ క్యాన్సర్ పై కర్నూలులో సమావేశం నిర్వహించారు. బ్లడ్ క్యాన్సర్లు లుకేమియా, లింఫోమా, మల్టిపుల్ మైలోమా అని మూడు రకాలుగా ఉంటాయని డాక్టర్ తెలిపారు. అన్ని రకాల blood cancer bone marrow transplantation విధానంలో చికిత్స చేయవచ్చని తెలిపారు. యశోద హాస్పిటల్లో ఐదు వందల బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయగా తొంభై రెండు శాతం ఆపరేషన్లు విజయవంతం అయ్యాయని వారన్నారు.
తొందరగా ఇంకా లేడు, ఆడ దిగుతున్నాడు.
Exercise half an hour to one hour daily exercise. అదేవిధంగా ఆ, సంతులితమైన నాన్ ప్రాసెస్డ్ ఫుడ్. మనం ఇప్పుడు జంక్ ఫుడ్ అన్ని చోట్ల రెస్టారెంట్లో చూస్తూ ఉంటాం. Non processed home made food, సంతులితంగా home made food, regular exercises, mental exercises, yoga, pranayama. దీనివల్ల బ్లడ్ క్యాన్సరే కాకుండా ఎటువంటి జబ్బుని గురించి మనం ప్రివెన్షన్ లాగా మనం అది ఆ, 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 ఆచరణకి తీసుకొని రావచ్చు. ఇలాంటి హెల్తీ లైఫ్ స్టైల్ వల్ల డెఫినెట్లీ అన్ని రకాల జబ్బులు బ్లడ్ క్యాన్సర్తో సహా ఆ, వచ్చే అవకాశాలు తగ్గుతాయండి.